ఆకలితో అలమటిస్తున్న వారికి పట్టెడన్నం పెట్టి కడుపు నింపాలనే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ నిస్వార్థమైన లక్ష్యంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల సహాయకులకు ప్రతిరోజు ఉచితంగా అందిస్తున్న అల్పాహార వితరణ కార్యక్రమం మీల్స్ ఆన్ వీల్స్ దాతల సహకారంతో 577వ రోజుకు చేరుకుంది. మిర్యాలగూడ లయన్స్ భాస్కర క్లబ్ ద్వారా ఏచూరి ముకుంద పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు రాఘవేంద్ర కుమార్, హిమబిందు మరియు తాతయ్య నాయనమ్మ ఏచూరి మురారి, భాగ్యలక్ష్మిలు దాతృత్వం వహించగా, మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ తరపున కల్లంపల్లి సీతారామమ్మ రెండవ వర్ధంతి సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు బ్రదర్స్ సిస్టర్స్ దాతృత్వంతో సుమారు 300 మందికి పైగా రోగుల సహాయకులకు అల్పాహారం, అరటిపండ్లు, కేక్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నల్లమోతు సాంబశివరావు పాల్గొని అన్నప్రసాద వితరణ చేశారు. Lions Club district joint secretary, Meals and Wheels programme chairman Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ కార్యక్రమంలో లైన్ లీడర్స్ ఏచూరి మురారి, భాగ్యలక్ష్మి దంపతులు, ఎనగండ్ల లింగయ్య, బిఎం నాయుడు, కోలా సైదులు ముదిరాజ్, సింగు రాంబాబు, కౌన్సిలర్ సాధినేని శ్రీనివాస్, సుజాత, వెంకటరెడ్డి, వాలంటీర్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎల్సి మిర్యాలగూడ మెయిన్ క్లబ్ ద్వారా మరియు ఎల్సి మిర్యాలగూడ భాస్కర క్లబ్ ద్వారా ఏచూరి ముకుంద్ సన్ ఆఫ్ రాఘవేంద్ర కుమార్, హిమబిందు మరియు తాతయ్య నానమ్మ ఏచూరి మురహరి, భాగ్యలక్ష్మి దంపతులు వారి వేదిక మీదకి రావాల్సింది కోరుచు మరి.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా,
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా,
జనగణవనమున లైన్ సేరా, జాతి సేవకిది ముందేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్ సేరా,
భుజం తట్టినది లైన్ సేరా,
నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా,
నడుము కట్టినది లైన్ సేరా,
రక్తదానమను దివ్య శక్తికై భుజము తట్టినది లైన్ సేరా, నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా. వికలాంగులను వెన్ను తట్టుటే, వికలాంగులను వెన్ను తట్టుటే విధానమన్నది లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్సేరా,
ప్రజల పక్షము లైన్సేరా,
యథార్థ జీవుల యథార్థ గాథల ఊరడించునది లైన్సేరా,
ఊరడించునది లైన్సేరా.
ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్సేరా, యథార్థ జీవుల యథార్థ గాథల.
ఈ రోజున మా మనవడైనటువంటి మా పుత్రరత్నము, వంశోద్ధారకుడు, సుపుత్రుడు అయినటువంటి ఏచూరి రాఘవేంద్ర కుమార్ హిమబిందుల పుత్రుడు ముకుంద్ పుట్టినరోజు సందర్భంలో ఈ కార్యక్రమము చేయాలని సత్సంకల్పంతో చేశాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా ఈ రోజు కీర్తిశేషులు కలంపల్లి సీతారామమ్మ గారి వర్ధంతి సందర్భంలో ఇక్కడ ఇవ్వడం చాలా సంతోషదాయకం నాయన. అంతేకాకుండా మరి నలబోతు భాస్కర్ రావు అండ్ బ్రదర్స్ వారు అక్కేనా? అక్కగారి చూడండి, తల్లికి తండ్రికి ఈ రోజుల్లో సమాజంలో అన్నం పెట్టడమే కష్టంగా ఉంది. అటువంటిది ఈ రోజున సోదరికి ఇవ్వడం అనేది చాలా సంతోషం.
మున్నాకి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది.
నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎన్నోసార్లు వచ్చాను. ఈరోజు మా మనవడి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇంకా మా మనవడు వారి యొక్క ఫ్యామిలీ మొత్తం వారికి భగవంతుడు వారికి ఆరోగ్యాలను, సంపదలను, సంతోషాన్ని వారిని భగవంతుడు కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మా అక్కగారైన సీతారాం, కల్లంపల్లి సీతారాం గారి రెండవ వర్ధంతి సందర్భంగా లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించినందుకు చాలా సంతోషం. వారు ఇటువంటి కార్యక్రమాలు ఎక్కువ చేయాలని, ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
577 రోజుల నుంచి కూడా దిగ్విజయంగా అమ్మ ఇది ప్రతిరోజు కూడా కొన్ని బాధలు, కొన్ని సంతోషాలు, అంటే అన్ని కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు ఏసూరి మురహరి గారి కుమారుడు పుట్టినరోజు చేసుకోవడం, మరి వారు పెద్ద మనసు చేసుకొని ఇక్కడ కంటిన్యూగా రావటమే కాకుండా వాళ్ళ ద్వారా ప్రతి ఒక్కరిని కూడా అడుక్కుంటూ వాళ్ళు ఇచ్చుకుంటూ అడుక్కుంటూ ఇవ్వటం అనేది నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు. అదేవిధంగా మరి కలంపల్లి సీతారామ గారు, ఆమె ఎవరో కాదు, మన మిర్యాలగూడ పట్టణంలో మాజీ శాసనసభ్యులు నల్లబోతు భాస్కరరావు వారి అక్కగారు. మరి ఆమె కార్యక్రమం ఇక్కడ చేయమని చెప్పేసి దరిదాపుగా 15 నుంచి 20 రోజుల నుంచి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆమె మీద ఉన్న ఆ ప్రేమ అనురాగాలు ఎంత కొలిసినా గానీ కొలమానానికి తక్కువే. మరి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఇటుకు రావడం జరిగింది. వాళ్ళ అక్కయ్య గారు, అదేవిధంగా భాస్కరరావు గారు తమ్ముడు గారు, వారి కుటుంబం మొత్తం కూడా ఇటు రావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమం నిరంతరం జరగడానికి నల్లబోతు భాస్కరరావు గారు వారి శక్తి మేరకు ఇది ఆగద్దని చెప్పేసి మన ఫోన్ ద్వారా కూడా చెప్పడం జరిగింది. సార్, మీరు ఎక్కడున్నా కానీ ఉన్నత పదవులు అలంకరించాలి, మీరు ఇంకా భోగభాగ్యాలు అశేషాలు ఆ భగవంతుడు ప్రసాదించాలి.
ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాము విజయవంతంగా 577వ రోజుకు చేరుకుంది. ఈ ప్రోగ్రాం ఇదే విధంగా విజయవంతం కావాలని కోరుకుంటున్నాం. చాలామంది ఆకలితో అలమటించే వాళ్ళకి మనం అన్నదానం చేస్తున్నాం. అన్ని దానాల కన్నా అన్నదానం నిన్న. ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నటువంటి ఏచూరు ముకుంద్ గారికి హ్యాపీ బర్త్డే. నెక్స్ట్ కీర్తిశేషులు కలంపల్లి సీతారామమ్మ గారికి రెండవ వర్ధంతి శుభాకాంక్షలు. ఇంతింతై వటుడింతై అన్నట్టు ఈ కార్యక్రమం అదేవిధంగా పెరగాలని కోరుకుంటున్నాను. ఎప్పటికీ ఇది విజయవంతంగానే సాగాలని.
నేను చూసిన సేవా కార్యక్రమాల్లో నాకు తెలిసినంత వరకు గొప్ప కార్యక్రమం ఈ కార్యక్రమం.
లయన్స్ క్లబ్ వారు ఈ లయన్స్ లీడర్స్ ఆధ్వర్యంలో ప్రతిరోజు నిర్వహించేటువంటి ఈ ఉచిత టిఫిన్ కార్యక్రమం ఏదైతే ఉందో చాలా అద్భుతం. రోజు రోజుకి ఆదరణ పెరగడం చూసి వాళ్ళ కృషికి తగ్గ ఫలితం దక్కుతుందని చెప్పి ఆశిస్తున్నాను. నేను అనేక సందర్భాల్లో ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన ప్రీతమ మాజీ ఎమ్మెల్యే నలబోతు భాస్కరరావు గారి సోదరి అయినటువంటి కల్లంపల్లి సీతారామ గారి రెండో వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న పెద్దలకు మరొకసారి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకున్నాను.
ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం 577వ రోజుకు చేరుకున్నది. ఈరోజు ఏచూరి ముకుంద్ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు. అలాగే ఈరోజు కల్లంపల్లి సీతారామ గారి రెండో వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు. అలాగే ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో జరపాలని, ఈ మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాం ఇట్లాగే జరుపుకుంటూ ముందుకు పోవాలని.
577వ రోజుకు చేరుకుంది. మిర్యాలగూడలో లయన్స్ క్లబ్లో మీల్స్ ఆన్ వీల్స్లో పిల్లర్స్ అయిన అందరూ ఒక నలుగురు పిల్లర్లు అయితే దాంట్లో స్లాబ్ వచ్చేసిన డైమండ్ శ్రీనివాస్ గారు ఉంటారు. పిల్లర్లు ఎవరంటే ఒకరు నాయుడు గారు, ఒకరు ఏచూరు మురహరి భాగ్యలక్ష్మి గారు, ఒకరు కోల సైదులు గారు, ఇంకొకరు, అట్లా నలుగురు పిల్లర్లో ఒక పిల్లర్ అయిన ఇవాళ వాళ్ళ మనవడి పుట్టినరోజు, ముకుందు పుట్టినరోజు సందర్భంగా ఎన్నో కార్యక్రమాలకి ఎప్పటి నుంచో ఇస్తా ఉన్నారు. ఇది ముకుందు పుట్టినరోజు, ఇది రెండో విడత. వారి అమ్మమ్మ తాతయ్య, నాయనమ్మ మరి అదేవిధంగా తాతయ్య, ఇంతమంది వారందరూ బంధువులందరూ వచ్చేసి ముకుందు పుట్టినరోజు బ్రహ్మాండంగా చేయడం జరిగింది. వారికి వేదిక ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రెండో వర్ధంతి సందర్భంగా భాస్కర్రావు గారు, ప్రియతమ నేత, మాజీ ఎమ్మెల్యే గారు ఇంత ముందు కూడా ఈ యొక్క కార్యక్రమానికి మంచిగా స్పందించడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి కాను సాంబశివరావు గారు, సాధినేని శ్రీనివాస్ గారు, కుటుంబ సభ్యులందరూ రావడం జరిగింది. వర్ధంతులు ఇక్కడ చేస్తా ఉన్నారు, మీరు చేయండి అని చెప్పేసి చేపించిన వీరందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆమె ఎక్కడున్నా ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి, ఇచ్చిన వీరందరికీ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు చేకూరాలని చెప్పేసి.
సుజాత అండి, మనకు న్యూ నెంబర్ ఈ నెలలో 8 డోనర్స్ ఉన్నారని చెప్పడమే కాకుండా ఇక్కడికి వచ్చేసి చేస్తూ ఉన్నారు. మరి గత ఎమ్మెల్యే గారు మనకి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు మీకు ఎప్పుడైతే ఖాళీ ఉంటుందో ఎన్ని రోజులైనా సరే నా దగ్గర నుంచి వచ్చేసి ఒక బిల్ పెట్టి తీసుకో శ్రీనివాస్ బాబు అని చెప్పేసి ఆయన ముందు చాలా ధైర్యం ఇచ్చారు. అలాగే వారి కుటుంబ సభ్యులందరూ వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రోగ్రాం.